Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అన్ని పండుగలు ఒక ఎత్తు అయితే సంక్రాంతి మాత్రం మరో ఎత్తు. ప్రతి ఇంటి గడప ముందు ఎంతో అందంగా చక్కగా ముగ్గులతో అలంకరించి అందులో రంగులు నింపుతూ ఉంటారు. మేము కూడా అంతే, ఏదో మాకొచ్చినట్టు ఈ ముగ్గుల్ని వేసి రంగులతో నింపాము. బట్ భోగి రోజు పొంగలని రాసామన్నమాట. సంక్రాంతి ఎంత ముఖ్యమైన పండుగో దాని ముందు వచ్చే భోగి కూడా అంతే ముఖ్యమైన పండగ. యాక్చువల్లీ దీన్ని శీతాకాల పండుగ అని కూడా అంటారు. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. నిజం చెప్పాలంటే భోగి లేదా భోగి పండుగ అనేది ఎక్కువగా ఆంధ్రులు జరుపుకుంటారు. వాళ్ళకి ఇది ఎంతో ముఖ్యమైన పండుగ. కానీ ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అనే భేదం లేదు. మన తెలుగోళ్ళు ఎక్కడున్నా, ఏ స్టేట్లో ఉన్నా, కంట్రీ దాటి వెళ్ళినా మన సాంప్రదాయ ప్రకారం మన పండుగలన్నీ ఎంతో చక్కగా జరుపుకుంటున్నారు. అదే మన తెలుగు వారి గొప్పతనం. మేము కూడా భోగి మంటలు అయితే వేసేసాము. ఇంకా తర్వాత మా తమ్ముడు సౌండ్ ఫిక్స్ చేస్తే ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉన్నాము. మేము కలిసినప్పుడల్లా ఏదన్నా ఈవెంట్ ఉండని మేము కలిస్తే మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తాము. అమ్మ వాళ్ళు అయినా నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సో ఆ బాండింగ్ చాలా బాగుంటుంది మా మధ్య. హరమ్మ అయితే మార్నింగే లేచి మంచిగా తల స్నానం చేసి రెడీ అయిపోయింది. దానికి అందరిలో కలిసి ఉండడం అంటే చాలా ఇష్టం. అందుకే హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా మస్తు ఎంజాయ్ చేస్తుంది. ఇంకా మేము ఎంజాయ్ చేసింది చాలు, కానీ ఈవినింగ్ అయితే భోగిపళ్ళ ప్రోగ్రామ్ ఉంది. దానికి అరేంజ్మెంట్ చూసేద్దాం.
ఎక్కడ పెట్టాలి మా?
ఇక్కడే పెట్టేద్దామమ్మా. ఇప్పుడు ఎలాగో ఇక్కడ
ఇక్కడనే చేద్దామా?
ఇదే చేసేద్దాం. హాయ్ గాయ్స్, ఎట్లుందబ్బా మీ భోగి పళ్ళ రోజు, భోగి పళ్ళ ఫెస్టివల్? మాదైతే ఇదిగో చూడండి మా ఫేస్లు ఎట్లా తయారైనాయో. మస్తు అలసిపోయాము. మా ఫేస్ కనిపిస్తుందా? నిన్నటి నుంచి షాపింగే చేస్తున్నాము. ఎట్లుందమ్మా ఈ రోజు?
అమ్మా, నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. నిన్న భోగి పళ్ళకి తిరిగినాం. మళ్ళీ మార్నింగ్ ముగ్గులేసుడు, నైట్ అంతా ముగ్గులైంది.
నైట్
మార్నింగ్ ఏమో మళ్ళీ భోగి మంటలు, మళ్ళీ పొద్దంతా నిన్న ఇచ్చిన బ్లౌజులు అవన్నీ స్టిచ్చింగ్ కి వెళ్ళినాము. వేరే ఇంకా షాపింగ్ ఉండే, ఈవినింగ్ కి మళ్ళీ ప్రిపరేషన్.
తలకాయ నొప్పి ఈ రోజు మాత్రం.
మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ డెకరేషన్ చేయాలి.
ఇంకా మేము చూడు ఇంకా ఫ్రెష్ అప్ కూడా అవ్వలే, రెడీ కూడా అవ్వలే. భోగి పళ్ళు పోయాలి హరకి అండ్ లక్కీకి. మా అవతారాలు చూడండి. ఇప్పుడు ఇదంతా డెకరేట్ చేసి మళ్ళీ వెళ్ళి రెడీ అవ్వాలా. ఈ రోజు తిరిగి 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 మాత్రం కాళ్ళు విభత్సంగా నొస్తున్నాయి. పాపం భానుకి మాత్రం నిన్నటి నుంచి నిద్ర లేదు. నేనన్నా కొంచెం సేపు పడుకున్నాము. అమ్మకి మాత్రం
నిద్ర లేదు.
ఏం
ఏం ఆడలేము. ఇది అయిపోయిన తర్వాత ఈరోజు మస్తు పీస్ఫుల్ గా పడుకొని నేను ఎవ్వరు డిస్టర్బ్
రేపు సంక్రాంతి కదమ్మా, ఇవాళ ఎట్లా పడుకున్నాం, ఇంకా పడుకోలేము రేపు.
మధ్యాహ్నం లేదమ్మా, ఏమి ఉండదు కదా రేపు మనకి.
నార్మల్ గా మనం ముగ్గులు వేసుకొని ఏదో ఒకటైతే వంట చేసుకొని తినాలి కదా పండుగ పూట, ఏదో టెంపుల్ కి అయితే వెళ్ళాలి కదా.
అనుకుంటాం కానీ మళ్ళీ మేము పడుకునేసరికల్లా ఏ మిడ్ నైట్ అవుతుందో ఏంటో అస్సలు అర్థమైతలేదు. ఇంకా
ఇప్పుడు జస్ట్ డెకరేషన్ చేసి భోగి పళ్ళతో ఆగుతారా? సాంగ్స్ పెట్టుకుంటారు, ఆడతారు, పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
ఆడతాం. అవును
మనమైతే ఇంకా పండుగ పూట అదైతే కాదనలేం కదా.
అవును.
వీళ్ళు ఇంకా మధ్యాహ్నం వెళ్ళి మళ్ళీ ఇంకా పతంగ్ కూడా ఎగరేసి వచ్చిర్రు ఇవాళ.
మాకు మాత్రం మేమైతే పొద్దున్న నుంచి తిరుగుతూనే ఉన్నాం తెలుసా. టిఫిన్ మాత్రమే తిన్నాము. అండ్ మేము లంచ్ వచ్చేసి ఎప్పుడమ్మా 5:30కి ఏమో చేసినాం.
5:30కి. అది లంచ్ అంటారో డిన్నర్ అంటారో ఇంకా మీరే వేసుకోండి.
సరే ఇంకా జల్దీ జల్దీ చేసేసి రెడీ అయిపోదాము. సరే చూడండి అబ్బా ఎట్లా రెడీ చేస్తున్నామో ఏంటో. దాని తర్వాత ఆ ఈవెంట్ కూడా స్టార్ట్ అయిపోద్ది. So yeah, let's continue the video.
మీరు కూడా ఇలాగే చేసుకుంటారా ఇంట్లో?
ఆల్మోస్ట్ అంతే కదా.
అందరు ఇంత స్పెషల్ గా చేసుకుంటారన్న గ్యారంటీ లేదు. నార్మల్ గా కూర్చోబెట్టి అయితే
అంటే ఎవరెవరైతే అట్లా తీసుకుంటారు.
భోగి పళ్ళు వేసి పెట్టుకుంటారు. కానీ మేము ఇప్పుడు వీడియోనేం కాదు, ఎవ్రీ టైం ఇలానే చేసుకుంటాము.
ఇట్లా
సో అది మాకు అదొక ఎంజాయ్మెంట్ అంతే.
హర రాకముందు అయితే అంతే ఏం లేదు, హనీ లక్కీకే ఉండేది. అయినా ఎంతైనా ఆడపిల్లలకు అదొక డిఫరెంట్.
ఆడపిల్ల అంటే ఇంటికి లక్ష్మి. మాది ఇక్కడ
తిరగని ప్లేస్ లేదు తెలుసా మాకు మ్యాచింగ్స్ కావాలని చెప్పేసి. ఆపేనండి.
ఇంకా ఇంటికి వచ్చేసాము. అమ్మ వాళ్ళు అయితే ఈవినింగ్ వంట కోసం అని ప్రిపేర్ చేస్తున్నారు.
అండ్
నేను పిన్ని మాత్రం ఇలా టెర్రస్ మీద చిన్నగా డెకరేషన్ అనేది స్టార్ట్ చేసాము. పెద్దగా అయితే ఏం హడావుడి చెయ్యలేదు. బ్యాక్గ్రౌండ్ కోసం ఒక కర్టన్ తీసుకున్నాము. కర్టన్ మీద చిన్న చిన్న గోవులు అండ్ ఒక ఫ్లవర్, బనానా ట్రీ వచ్చేట్టు తీసుకున్నాము.
అండ్
ఇంకొకటైతే ప్లాస్టిక్ ఫ్లవర్ మాల, ఒకటైతే ఒరిజినల్ బంతిపూల దండని పైన అలా పెట్టేశామన్నమాట. బంతిపూల మాల కొంచెం హెవీ ఉండడం వల్ల ఆ కర్టన్ కూడా ఒకటికి రెండు సార్లు కింద పడిపోయింది. బట్ ఎనీవే అయితే అరేంజ్ చేసేసాము. సైడ్కి మాత్రం ఒక్కొక్క చెరుగడ అండ్ బనానా ట్రీస్ని అయితే పెట్టేశామన్నమాట. ఇలా సింపుల్గా రెడీ చేసేసాము. అదంతా డెకరేట్ చేస్తున్నప్పుడు కింద ఫ్లవర్స్ అది ఇది పడడం వల్ల నేనంతా క్లీన్ చేసేసి ఇంకా లాస్ట్లో ఒక చిన్న మ్యాట్ అరేంజ్ చేసేసామన్నమాట.
ఫైనల్లీ కంప్లీట్.
ఫైనల్లీ అయిపోయింది. ఇంకొక 10-15 మినిట్స్లో ఇంకా మేము రెడీ అయిపోయి వచ్చేస్తాం.
ఇంకా నేనైతే ఫస్ట్ రెడీ అయిపోయాను. అండ్ చాలామంది అనుకున్నారు అండ్ కమెంట్స్ కూడా చేశారు కదా, అక్క ఏంటి ఇంత నల్లగా ఉన్నారు మీరు అని చెప్పేసి. ఏం చేస్తాం, కంటిన్యూస్ ట్రావెల్ చేయడం వల్ల ఫుల్ ట్యాన్ అయిపోయింది ఫేస్, దానివల్ల అంత బ్లాక్గా కనిపిస్తున్నాను మీకు. ఎనీవే ఇంకా హరమ్మని రెడీ చేసేసాము భోగి పళ్ళ కోసం. హరని ఆ మాల ధరించవే అంటే అస్సలు ధరించటం లేదు. అండ్ భోగి పళ్ళు పోసే ముందు పాలు పొంగిచ్చాలంట.
మంచిగా ఒక చిన్న పొయ్యి అండ్ ఒక చిన్న కుండ తీసుకొచ్చింది అమ్మ.
అగ్గి
రాజేనికి పిడకలు తెచ్చామన్నమాట. చూసారు కదా, మేము మార్కెట్లో తీసుకున్నప్పుడు. అండ్ అందులో పాలు పోసి చిన్నగా పాలు పొంగిచ్చాము. సో ఇంకా హరకి భోగి పళ్ళు పోసే సమయం వచ్చేసింది. పిన్ని అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వాయిస్ అనేది క్లియర్ లేకపోవడం వల్ల నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఆమె వాయిస్ మ్యూట్ చేసి. అసలు భోగి పళ్ళు అనేది 12 ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకి మాత్రం పోస్తారంట. ఇది భోగి రోజు చాలా ఇంపార్టెంట్. బిఫోర్ భోగి పళ్ళు పోసే ముందు కృష్ణునికైతే పూజ చేస్తారంట, చిన్ని కన్నయ్యకి. తర్వాతనే పిల్లల మీద భోగి పళ్ళు అనేది పోస్తారంట. అయితే భోగి పళ్ళు ఎందుకు పోయాలి? నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. అయితే ముఖ్యంగా పసిపిల్లలకైతే దిష్టి తగలడం సహజం. అందుకే వారికి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీసేయడానికి భోగి పళ్ళను పోస్తారు.
భోగి
భోగి సాయంత్రం పిల్లలతో గొబ్బెమ్మలు పెట్టించి పక్కల తెలిసిన వారిని లేదా మన రిలేటివ్స్ని పిలిపించి పిల్లల మీద భోగి పళ్ళు అనేది పోయిస్తారు.
చుట్టూ ఎలా
ఎలాంటి దిష్టి ఉన్నా పోవాలి అని చెప్పేసి. అదేవిధంగా హర కూడా నాకు దిష్టి తీసి నా మీద భోగి పళ్ళను పోసి నన్ను బ్లెస్ చేస్తుందంట నా చిట్టి తల్లి.
ఇంతకీ మీకు ఇంకొక విషయం తెలుసా? మనం పిల్లలకి భోగిపళ్ళు పోసే ముందు బంతి పూలనే ఎందుకు కలుపుతారు? మల్లె పూలని, కనకాంబరాలని ఎందుకు కలపరో తెలుసా?
ఎందుకంటే బంతి పూలకు ఉన్న ప్రాథమిక లక్షణం క్రిముల్ని చంపడమే. అందుకే బంతి పూలని రేగి పళ్ళతో పోసి పిల్లల తల మీద పొయ్యడం వల్ల పిల్లల మీద ఎలాంటి క్రిములున్నా మాయమవుతాయని అదొక నమ్మకం.
నా
చిట్టి తల్లికి ఎలాంటి నరదిష్టి తగలకుండా తను ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ సంబరాన్ని మేము జరుపుకున్నాము. వీళ్ళ అమ్మమ్మ వాళ్ళు అందరూ దీనికి బట్టలు కూడా పెట్టేశారు.
తలపై
భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం కూడా పెరుగుతుందని ఒక చిన్న నమ్మకం. అమ్మ వాళ్ళు దాని ప్రవర్తన చూసి షాక్ అవుతున్నారు. ఎందుకంటే అందరూ బట్టలు పెట్టగానే అది వాళ్ళ కాళ్ళకు నమస్కరించి బ్లెస్ మీ అమ్మమ్మ అని అంటుంది.
వాళ్ళు
ఎంతో మురిసిపోయారు దాన్ని అలా చూసి.
అండ్
ఫైనల్లీ లాస్ట్లో ఇంకా దానికి హారతి ఇచ్చేసి ఈ ఈవెంట్ని ముగించేసామన్నమాట.
సో యా గైస్, ఈ రోజు అయితే మా భోగి సంబరాలు ఇలా ముగిశాయి. I think మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇఫ్ మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Bye, good night.